మంత్లో భాగంగా ఈరోజు మంచిర్యాల ట్రాఫిక్ పోలీస్ వారు హెల్మెట్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా డీసీపీ మంచిర్యాల సార్ మరియు ఏసీపీ ట్రాఫిక్ సార్ రావడం జరిగింది. దీనిలో భాగంగా ప్రతి ఒక్కరు కూడా తమ వంతు బాధ్యతగా హెల్మెట్ ధరించి వాహనాలు నడపవలసిందిగా ట్రాఫిక్ పోలీస్ తరపున మేము విన్నవించుకుంటున్నాము. దీని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, రోడ్ సేఫ్టీ మంత్లో భాగంగా ప్రతి సంవత్సరం రోడ్ యాక్సిడెంట్ జరిగి చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు. ముఖ్యంగా టూ వీలర్ పై వాహనాలు అతివేగంగా నడిపి హెల్మెట్ ధరించకుండా వాహనం నడపడం వల్ల మ్యాక్సిమం యాక్సిడెంట్ యాక్సిడెంట్ జరిగి ప్రాణాలు కోల్పోతున్నారు. వాళ్ళకి ఒక అవేర్నెస్ కోసం మేము ఈ యొక్క హెల్మెట్ ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. కనీసం దీన్ని గుర్తించి ప్రతి ఒక్కరూ తమ బాధ్యతగా హెల్మెట్ ధరించి వాహనాలు నడపాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.